అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాము. half saree sets, పట్టు sarees collection, nighties, blouse bits collection తో మీ ముందుకైతే వచ్చేసాం. ముందుగా ఈ మ్యానిక్వీన్ కి కట్టినటువంటి హాఫ్ సారీ సెట్ చూస్తున్నారు కదా మేడం, ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో అయితే ఉంది. Actual cost eighteen hundred eighteen fifty అమ్ముతున్నారు. మన దగ్గర heavy quality two thousand five hundred one plus one offer. ఇక మ్యానిక్వీన్ కి చూసేద్దాము. ఈ విధంగా ఇక్కత్తు ప్రింట్ అయితే తీసుకోవడం జరిగింది. Blue colour combination, border magenta pink తీసుకున్నాడు. బార్డర్ కూడా మనకి జకాడు జరీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగే వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. Two thousand five hundred one plus one offer పన్నెండు వందల యాభై. ఇక నుండి షిప్పింగ్ ఛార్జీల వివరాలు చెప్తున్నామండి. మా దగ్గర ఏది కూడా సిఓడి ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జీ ఎంత అండి అసలు మీ దగ్గర అని చాలా మంది కూడా అడుగుతున్నారు కదా. షిప్పింగ్ ఛార్జెస్ కు సంబంధించిన డీటెయిల్స్ చెప్తున్నానండి. ఆల్ ఓవర్ ఇండియా ఒకటే షిప్పింగ్ ఛార్జీ ఉంటుంది. లోకల్ అని నైబర్ స్టేట్ అని అదేముండదు. మా దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఒకటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఒక పీస్ కి ఎయిటీ రూపీస్, టూ పీసెస్ కి one ten rupees. Two pieces above మీరు ఎన్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క పీస్ కి ట్వంటీ రూపీస్. అంటే మీరు మూడు పీసులు కనుక తీసుకున్నారనుకోండి, one ten plus twenty one thirty. అలాగే ఫోర్ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే అయితే one ten plus two into twenty rupees forty rupees, one fifty rupees. ఈ విధంగా ఆల్ ఓవర్ ఇండియా మీకు ప్రతి ఒక్క పీస్కి ఇరవై రూపాయలతో మీకు హ్యాపీగా షిప్పింగ్ ఛార్జెస్ అనేది రెడ్యూస్ చేశాము. అలాగే ఫైవ్ థౌజండ్ ఎబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మేడం. రీసెల్లర్స్కి, అలాగే ఫంక్షన్కి పెట్టుబడి బట్టలు ఎక్కువగా కొనుక్కునే వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఎబోవ్ కనుక మీరు పర్చేసింగ్ చేసినట్టయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కుబేరా పట్టు అండి, మూడు వేల రెండు వందల రూపాయలు. offer ప్రైస్ రెండు వేల ఐదు వందల రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అలాగే ప్యాటర్న్స్ చాలా అంటే చాలా బాగుంటాయి మేడం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. షోరూమ్ ని అవకాశం ఉన్నంత వరకు విజిట్ చేయండి. నేను వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తాను, కానీ చాలా వెరైటీస్ అయితే డైలీ కలెక్షన్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. హెవీ క్వాలిటీ సాఫ్ట్ డోలా మేడం, మీకు జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, grey colour combination, two sides కూడా మీకు ఈ విధంగా జరీ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. వీటిలో ఇమిటేషన్స్ కూడా వచ్చినాయి. మన దగ్గర అయితే హెవీ క్వాలిటీ మాత్రమే అమ్ముతున్నాము. డోలా సిల్క్ లో మీరు నిన్నటి కూడా వాట్సాప్ స్టేటస్ లో పెట్టాను, one plus one offer seven hundred. అలా రకరకాల క్వాలిటీలు అయితే ఉంటాయి. ఇదైతే మనకి సెమీ ప్యూర్ ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మూత్ గా కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే offer వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి.
Branded sarees collection glass brasso అండి. అంబికా బ్రాసో రెండు వేల ఆరు వందల రూపాయలు యాక్చువల్ ప్రైస్, మనకి offer ప్రైస్ లో వచ్చింది. ఎంత అనుకుంటున్నారా? పదిహేను వందల రూపాయలు. అంబికా బ్రాండెడ్ గ్లాస్ బ్రాసో చాలా బాగుంటుంది మేడం. Pure glass brasso. మనకి బ్రాసో అంటే రకరకాల క్వాలిటీలు వచ్చినాయి. అంబికా గ్లాస్ బ్రాసో ఏంటంటే క్వాలిటీ విషయంలో బ్రాండెడ్ సారీస్ ఎవ్వరూ కూడా కాంప్రమైజ్ అవ్వరు, మీకు తెలుసు. అంబికా, లక్ష్మీపతి, సుభాషు, విశాలు, ఈ కేటలాగ్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. సుభాష్ కానీ, లక్ష్మీపతి, యానిమేషన్ ఇవన్నీ కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయి. నేను వీడియోలు అయితే చేయలేకపోతున్నాను, కలెక్షన్ మాత్రం అప్డేట్ అవుతుంది కాబట్టి మీరు షోరూమ్ని విజిట్ చేయండి. న్యూ కేటలాగ్స్ అప్ టు డేట్గా ఉంటాయి మేడం. కొన్ని కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాము. చాలా మంది కూడా వెబ్సైట్లో పర్చేసింగ్ చేయటం రావట్లేదు అంటున్నారు. అందుకే వాట్సాప్లో కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తున్నామండి. గత నాలుగు నెలల నుండి మేము ఎటువంటి ఆర్డర్ కూడా వాట్సాప్లో యాక్సెప్ట్ చేయడం లేదు కదా. పర్చేసింగ్ చేసుకోవటం అవకాశం ఉన్నంత వరకు తెలుసుకోండి, లేదంటే వాట్సాప్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. ఏమీ లేదు, మీరు పెట్టినటువంటి శారీ వెంటనే ఆన్సర్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి అది అయిపోయేది అనేటటువంటి ఉద్దేశంతోనే మీకు వాట్సాప్ కాకుండా నేను వెబ్సైట్లో మాత్రమే పర్చేసింగ్ చేసుకోమంటున్నాను. కానీ కొంతమంది అయితే పాపం వాళ్ళకి నెట్వర్క్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా ఐడియా లేకపోవడం వల్ల కూడా మీరు వాట్సాప్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయండి, మీ దగ్గర శారీస్ రెగ్యులర్గా తీసుకుంటాము అని చాలా మంది కూడా అడగటం వల్ల వాట్సాప్ ఆర్డర్స్ కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. Party wear blouse bits collection madam. ఇదిగోండి, జార్జెట్ మీద హెవీ వర్క్ వచ్చినటువంటి మిర్రర్ వర్క్ హెవీగా వస్తుంది. ఒక మీటర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, మనమైతే ఆఫర్లో త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాము. చూసారు కదా, వీటిలో సిక్స్ కలర్స్ వస్తాయి. వీడియోలో నేను అవి కూడా షేర్ చేస్తాను. అలాగే బ్లౌజ్ బండిల్స్ కూడా ఉంటాయి మేడం. మీకు గిఫ్ట్ పర్పస్ కానీ హోల్సేల్ వాళ్ళకి బ్లౌజ్ బండిల్స్ కూడా ఉంటాయి. ఈ బ్యాక్ సైడ్ అంతా చూస్తున్నారు కదా, ఇవైతే పార్టీ వేర్ బ్లౌజ్ బిట్స్. మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే మనకి కంప్యూటర్ వర్క్ వచ్చినటువంటి బ్లౌజ్ బిట్స్ కలెక్షన్ ఉంటుంది. ఇక ఈ విధంగా బండిల్స్ ఉంటాయి. ఇది వన్ మీటర్ టెన్ పీసెస్ ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. చాలా అంటే చాలా ఫాస్ట్ మూమెంట్ ఉందండి. పెట్టుబడులకి ఎవరికైనా సరే మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ పీస్ అయినా ఆన్ the same day మనం సప్లై చేస్తాము. కావలసిన వాళ్ళు మీరు వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చు, లేదా షాప్నైనా విజిట్ చేయొచ్చు. దీంతో పాటు ఇంకొక వెరైటీ ట్రెండింగ్లో వెళ్తున్నటువంటి వెరైటీ ఇక్కత్తు ప్రింటు, అలాగే ఫ్లోరల్ ప్యాటర్న్తో వచ్చినటువంటి one metre blouse bits. Pure cotton కాదు మేడం, ఇది మిక్స్డ్ కాటన్. ఒక మీటరు బ్లౌజ్ బిట్స్ మీకు అరవై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. బండిల్కి ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా అదే ఫైనల్ ప్రైస్, ఎందుకంటే అది హోల్సేల్ ప్రైస్. రిటైల్లో అది నైన్ నైంటీ రూపీస్ అలా సేల్ చేస్తారు. వీటిలోనే ప్యూర్ కాటన్ కూడా ఉన్నాయి మా దగ్గర. One ten one twenty five రూపీస్లో ప్యూర్ కాటన్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇది స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుంది, డ్యూరబిలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా చాలా మెత్తగా బాగుంటుంది మేడం. అందుకే ఇది నేను ప్రిఫర్ చేస్తున్నాను. పెట్టుబడులకి అయితే ఇవి కూడా బాగా తీసుకెళ్తున్నారు. ఇక అలాగే కంప్యూటర్ బ్లౌజెస్, కంప్యూటర్ వర్క్ వచ్చినటువంటి బ్లౌజ్ బిట్స్, ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి. మీకు bundle to bundle wholesale price two thousand above ఉంటుందండి. రిటైల్ కాస్ట్ వేరేగా ఉంటుంది. సింగిల్ పీసు వచ్చేసింది. కూల్ కూల్ cottonsarees కూడా వచ్చేసినాయండి. అందులో కూడా స్పెషల్ ఆఫర్లతో వెయ్యికి నాలుగు cottonsarees వితౌట్ బ్లౌజ్ అండి. మన దగ్గర cottonsarees రెండు వందల యాభై రూపాయల నుండి పదిహేను వందల రూపాయల రేంజ్ వరకు cotton sarees collection, new collection అయితే వచ్చింది. ఇది వెయ్యికి నాలుగు. అలాగే పదకొండు వందల రూపాయలకి రెండు. చాలా బాగుంటుంది మేడం. ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి ఈ విధంగా చాలా బాగుంటాయి చూడండి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుంది. పదకొండు వందలకి రెండు శారీస్ అంటే ఐదు వందల యాభై రూపాయలే మీకు offer ప్రైస్ వచ్చేస్తుంది. అలాగే మన దగ్గర స్కీములు కూడా పెట్టాము. థౌజండ్కి త్రీ విత్ బ్లౌజు, ఎయిట్ హండ్రెడ్కి టూ, నైన్ హండ్రెడ్కి టూ, చాలా స్కీములు అయితే రన్ అవుతున్నాయండి. అన్నీ కూడా offer ప్రైస్లోనే. ప్యూర్ కాటన్ నైటీస్ అండి, ఇవి కూడా ఆఫర్లో వచ్చినాయి. ఎక్సెల్ ఐదు వందలకి మూడు, అలాగే ఐదు వందలకి రెండు, డబుల్ ఎక్సెల్ అయితే ఆరు వందలకి రెండు. ఇలా స్కీములు అయితే కా కాటన్ నైటీస్లో కూడా రన్ అవుతున్నాయి. ఇన్స్టా అకౌంట్లో కూడా మనం రీల్స్ అనేది అప్లోడ్ చేస్తున్నామండి. ఎవరైనా మీరు ఇన్స్టా అకౌంట్ శ్రీ పంచముఖి శారీ సెంటర్ని ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టేటువంటివి ట్వంటీ ఫోర్ అవర్సే విజిబుల్ అవుతాయి. అదే రీల్స్ అయితే కనుక మీరు ఎప్పుడైనా కూడా ఫాలో అవ్వచ్చు. కాబట్టి ఇన్స్టా అకౌంట్ ఉన్న వాళ్ళు మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అవ్వండి. ఇక ఇదైతే ఐదు వందలకి మూడు. కొద్దిగా కాటన్లో కూడా క్వాలిటీ కొద్దిగా మనకి ఐదు వందలకి రెండు రూ ఐదు వందలకి రెండు ఉన్నటువంటిది కాటనే, ఇది కూడా కాటనే. కాకపోతే క్వాలిటీ కొద్దిగా లెఫ్ట్ క్వాలిటీ అండి, అది కూడా ముందుగానే చెప్తున్నాం. ఐదు వందలకి మూడు ఇవి, ఇవైతే ఐదు వందలకి రెండు. ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా ఒకటి మూడు వందల రూపాయలండి. కావలసిన వాళ్ళు మీరు వీడియో రన్ అవుతున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఒక పీస్కి ఎయిటీ రూపీస్, టూ పీసెస్కి వన్ టెన్ రూపీస్, అబౌవ్ టూ పీసెస్కి ప్రతి ఒక్క పీస్కి ట్వంటీ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అండి. Only Andhra, neighbour state Telangana, Kerala అని కాదు, ఆల్ ఓవర్ ఇండియా కూడా ఒకటే షిప్పింగ్. టూ పీసెస్ ఎబో మీరు ఎన్నైనా పర్చేజింగ్ చేయండి, ఒక పీస్కి ఇరవై రూపాయలు మాత్రమే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మేము యాడ్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ మంచి offer పెట్టాం మేడం. అలాగే ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్. కొన్ని మేము ఇండియన్ పోస్ట్లో వేస్తాము, డైలీ పార్సిల్లో, ఏఎన్ఎల్లో. ఇలా క్వాంటిటీ వెయిట్ని బట్టి కొరియర్ సర్వీస్ అనేది మీకు చెప్తాం మేడం. కలర్ కాంబినేషన్కి లైట్ బ్రౌన్ కలర్ అండి. ఇక్కడ మీరు కలర్ కాంబినేషన్ చూస్తున్నట్టయితే గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ తో తీసుకోవడం జరిగింది. offer పదకొండు వందలకి రెండు. మలై కాటన్ ఫీల్ అయితే వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. ఇక బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా హెవీ క్వాలిటీ బ్లౌజే ఇస్తాడు. బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే క్వాలిటీ, బ్లౌజ్ మెజర్మెంట్ అన్ని కూడా బాగుంటాయి. కలర్స్ అన్ని కూడా నేను చూపిస్తూ ఉంటాను. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మెహన్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్తో మనకి బార్డర్ అనేది క్రియేట్ చేశాడు. And third colour combination mustard yellow, mustard yellow colour combination కి గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చినటువంటి బ్లౌజ్ మేడం. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. కామన్ గా మీకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, బార్డర్ బ్లూ ఇచ్చాడు, బ్లూ ప్రింట్ తో వచ్చినటువంటి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఇది fifth colour combination, maroon colour, fifth colour combination and blue colour combination and ash mix మీకు బ్రౌన్ బ్లౌజ్ వచ్చింది. టోటల్ గా సిక్స్ కలర్స్ వచ్చినాయండి. నేను మళ్ళీ కూడా ఇక్కడ పేర్చినవి చూపిస్తున్నాను. ఇదిగోండి, టోటల్ గా సిక్స్ కలర్ కాంబినేషన్స్. మీరు కావాల్సింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా సిక్స్ కలర్స్ అని చెప్పాను కదా మేడం. ఇదిగోండి, లీఫ్ గ్రీన్ అంతా కూడా మనకి ఇక్కడ జార్జెట్ ఫ్యాబ్రిక్, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇక్కడ వర్క్ ఫినిషింగ్ కూడా చూసారు కదా, మనకి multi colour pink, maroon, mustard yellow, అలాగే baby sequence sky blue thread తో మనకి చాలా గ్రాండ్ గా అయితే వచ్చింది. అన్ని కూడా ఇదే ప్యాటర్న్ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. Heavy quality party wear blouse bits అండి ఇవి. మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో ఆన్లైన్ బుకింగ్ చేసుకో. Glass brasso Ambika branded sari fifteen hundred rupees sari with blouse అనేది మనకి వచ్చేస్తుంది. నేను ఒక్కొక్కటి ఇలా చూపిస్తాను మేడం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా మీరు ప్యూర్ గ్లాస్ బ్రాసో అండి. మార్కెట్లో మనకి ఎన్నో రావచ్చు, కానీ అంబికా బ్రాండ్ మాత్రం చాలా బాగుంటుంది. వెయిట్లెస్ వస్తుంది. ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. కింద ప్రతి దానికి కూడా ప్యాచ్ పైపింగ్ వర్క్ అయితే వచ్చేసింది. And fourth colour maroon colour combination. ఇదంతా కూడా మనకి వీవింగ్ బ్రాసో అండి. ఇక్కడ బాక్స్ ప్యాటర్న్ లాగా ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే శారీలో కూడా ఈ విధంగా మనకి ఇవ్వటం జరిగింది. మొత్తం కూడా బ్రాసో కూడా హెవీ క్వాలిటీ బ్రాసో. ఇవి శారీస్ పర్పస్ కాకుండా పార్టీ వేరు మనం కస్టమైజ్ చేయించుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్ గా, హాఫ్ శారీస్ గా చాలా బాగుంటాయండి ఇవి కూడా. ఇదిగోండి, blue colour combination, mustard yellow colour combination, Ash colour combination, brown colour, sky blue. Pattern చూసారు కదా, అంతా కూడా మనకి రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. Red and orange colour combination. Fifteen hundred rupees special offer అండి. లెమన్ ఎల్లో. అసలు ఈ శారీస్ ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేస్తే దేనికదే అన్నట్టుగా ఉంటాయి, చాలా బాగుంటాయి madam. Next colour combination geometrical pattern. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే ఓపెన్ చేసినప్పుడు మీకు వ్యూ అనేది ఐడియా వస్తుంది కదని ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. క్యాట్లాగ్ శారీస్ కాబట్టి నేను ఓపెన్ నేను ఏ శారీ ఓపెన్ చేయట్లేదు. అలాగే వీడియోలో ఎంత అయిపోతుందని ఒక ఉద్దేశం, ఎక్కువ కలెక్షన్ మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి చూడండి ఎంత డిజైనర్గా ఉంటుందో. సంథింగ్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ ఉండాలి అంటే మనం బ్రాండెడ్ శారీస్లో అయితే చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళు యూజ్ చేసేటటువంటి ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ అవటం వల్ల డై అనేది కరెక్ట్గా అవుతుంది ఫ్యాబ్రిక్కి. అలాగే నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే, శారీ పర్పసే కాకుండా మనం long frock, party wear, half sari సెట్గా కూడా కస్టమైజ్ చేయించుకోవడానికి బాగుంటాయి. ఇక్కడ పైపింగ్ కాన్సెప్ట్గా బ్రాసోనే ఇచ్చాడు. ఇది పైపింగ్ కాదండి, మనకు బ్రాసో, హెవీ క్వాలిటీ బ్రాసో అనమాట. ఇక షార్ట్ పళ్ళు ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే చూడండి, వావ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. అన్నీ కూడా offer price fifteen hundred rupees, పదిహేను వందల రూపాయలు offer ప్రైస్. సాఫ్ట్ డోలా ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. పళ్ళులో ఈ విధంగా మనకి టాజిల్స్ అయితే వచ్చేస్తాయి మేడం. ఎనిమిది వందల యాభై రూపాయలు offer ప్రైస్. చూస్తున్నటువంటి కలర్ క్రీమ్ కలర్ మ్యాచింగ్ కి మనకి green colour contrast border, border పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. చివరిలో నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయండి సాఫ్ట్ డోలాలు మన దగ్గర డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఈ కలర్ చూసినట్టయితే ఇక్కడ snuff colour combination, border light purple blue లాగా మనకి బార్డర్ అనేది వచ్చేసింది. థర్డ్ కలర్ కాంబినేషన్ నావీ బ్లూకి copper sulphate blue, two sides కూడా బార్డర్ వచ్చేస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు offer price. And fourth colour combination leaf pattern తీసుకున్నాడు, multi colour blue and Lux green colour combination తీసుకోవడం జరిగింది. ఇక్కడైతే బార్డర్ గోల్డ్ జరీ యూజ్ చేశాడు. మనకి బ్లౌజ్ కూడా గోల్డ్ కలరే వస్తుంది మేడం. స్నఫ్ కలర్ కాంబినేషన్, అలాగే బ్యాక్గ్రౌండ్ మనకి మిల్క్ వైట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మేడం ఇది కూడా. అలాగే dark colour combination digital pattern, red and maroon colour combination వచ్చింది. బార్డర్ అయితే గోల్డ్ కలర్ జరీ బార్డర్ తో ఇచ్చేసాడు. And pink and green colour combination. ఇటు చూసినట్టయితే మనకి ప్రతిదానికి టాజిల్స్ కామన్ గా వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వస్తుంది. ఇక్కడ షిబోరి ప్యాటర్న్ అలాగే డిజిటల్ ప్రింట్ క్రీపర్ ప్యాటర్న్ తో మనకి క్రియేషన్ అయితే చేశాడు. మరి combination border brown colour sari ఇది కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. చూసారు కదా, షోలే బార్డర్ మీద మనకి హారిజాంటల్ క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే బార్డర్ లో ఏమో ఇక్కడ పోర్ట్రేట్ మోడల్లో ఉండేటటువంటి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్.
Ash colour combination కి డార్క్ పిస్తా గ్రీన్ బార్డర్, డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పిస్తా green colour light colour border contrast. నేను ఒకటి ఓపెన్ చేస్తానన్నాను కదా, నేను ఒక శారీ శారీ వ్యూ చూసినట్టయితే ఇదిగోండి, రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు ప్యాటర్న్ మేడం. అలాగే బ్లౌజ్ ప్యాటర్న్ కనుక, సారీ ఇది sari pattern, zari border green colour ఇచ్చేసాడు. బ్లౌజు మనకి ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి. డోలాలో ఎన్నో క్వాలిటీలు వచ్చినాయి. ఇది soft dola, twelve hundred fifty rupees market price, పన్నెండు వందల యాభై రూపాయలు. ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్గా ఉన్నటువంటి ప్యాటర్న్. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందల యాభై రూపాయలు. కుబేరా పట్టు శారీస్ అండి మూడు వేల రెండు వందలు, offer ప్రైస్ రెండు వేల ఐదు వందలు. అన్నీ కూడా మనకి హెవీ బ్రొకెట్స్ వస్తాయి. Party wear sarees, maroon colour and next pink colour combination, same pattern same pattern లోనే మనకి కలర్ కాంబినేషన్ చూసారు కదా, డార్క్ పింక్ కలర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా హెవీ బ్రొకెట్, చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి స్మూత్ గా ఉంటాయి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి కాంట్రాస్ట్ రావడం వల్ల శారీ వ్యూ చాలా గ్రాండ్ గా ఉంటుంది. Third colour combination magenta pink, fourth colour combination maroon colour. లోనే త్రీ ఫోర్ కలర్స్ అనేది వచ్చేసినాయి. ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్ కాంబినేషన్ తో వచ్చినటువంటి బార్డర్ ఉంటుంది. ఇక ఇక్కడ జరీ విషయానికి వచ్చేస్తే మనకి ఇక్కడ థ్రెడ్ అండ్ జరీ మిక్స్ గా మనకి శారీ క్రియేషన్ చేయడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ టిష్యూ కూడా స్మూత్ గా ఉంటుంది. అదే ఇమిటేషన్స్ అయితే కొద్దిగా మనకి రఫ్ రావచ్చు, కానీ ఇదైతే మనకి స్మూత్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా వెయిట్ లెస్ అండి, మనకి వెయిట్ ఉండదు. శారీ వ్యూ చూసారు కదా మేడం, టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ హెవీ టిష్యూ. అలాగే పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే టూ బాక్సెస్ గా ప్యాటర్న్ క్రియేట్ చేశాడు. మిడిల్ పార్ట్ లో హెవీ జకాడు. పళ్ళు ప్యాటర్న్ చూసారు కదా మేడం. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే హెవీ టిష్యూ మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ తో గోల్డ్ జెరీ యూజ్ చేశాడు. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ చెప్పాను కదా, అంతా కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఇది ఏదైనా స్టాండ్ ఫోల్డ్ అనుకుంటారేమో చూడండి, మనకి ఇది నిలబడే శారీ కాదు, మనకి హాఫ్ ఫాలింగ్ మెటీరియల్ గా ఉంటుంది అనమాట. అంటే స్మూత్ గా ఉండటం వల్ల ఈ విధంగా అయితే మనకి నిలబడదు శారీ కూడా. కుబేరా పట్టులో సెకండ్ ప్యాటర్న్ అండి, మెరూన్ కలర్ బార్డరు, అలాగే డైమండ్ షేప్ లో ఉండేటటువంటి బాక్స్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. మిడిల్ పార్ట్ లో ఈ విధంగా మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అనేది వచ్చేసినాయి. అండ్ సెకండ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాడు. Third colour combination purple colour border, Fourth colour combination red colour. Maroon colour ఇంతకుముందు చూసాం, ఇదైతే రెడ్ కలర్. చూసారు కదా, ఓవరాల్ గా చూసినట్టయితే మనకి maroon colour, pink colour, purple and red colour. ఇక్కడ శారీ డైమండ్ షేప్ లో మీనా థ్రెడ్ వర్క్ యూజ్ చేశాడు. Background smooth tissue weightless use చేశాడు. ఇక్కడైతే మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది మనకి మిడిల్ పార్ట్ లో ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా మూడు వేల రెండు వందలు యాక్చువల్ ప్రైస్, offer ప్రైస్ రెండు వేల ఐదు వందల రూపాయలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ప్రతి ఒక్క శారీకి స్టార్టింగ్లో ఉన్నటువంటి ఎయిటీ రూపీస్ అనేది, టూ శారీస్ అయితే two ten rupees, two sarees above ప్రతి ఒక్క పీస్కి ట్వంటీ రూపీస్ అనేది మీకు shipping all over India madam. అంటే మీరు త్రీ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే వన్ టెన్ ప్లస్ ట్వంటీ, అదే ఫోర్ కనుక తీసుకుంటే one ten plus forty, one ten మీకు ప్లస్ చేసుకుంటూ పీస్కి ఇరవై రూపాయలు చొప్పున మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ ఎబో పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము మేడం. cottonsarees డైలీ అప్డేట్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఫోటోషూట్ అయితే చేయలేదు. నేను ఈ విధంగా చూపిస్తున్నప్పుడు మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, పర్పుల్ కలర్ కాంబినేషన్కి green colour, mustard yellow colour combination leaf pattern వచ్చింది, పైపింగ్ లాగా ఉండేటటువంటి border, blue colour combination, orange colour. Sari pattern చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. బ్రౌన్ కలర్, టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. స్కర్ట్ బార్డర్ లో ఇక్కడ మల్టీ కలర్ అనేది యూజ్ చేశాడు. కలంకారీ ప్యాటర్న్ అనేది బార్డర్ లో యూజ్ చేశాడు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. Multi colour combination diamond shape లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ గా ఇచ్చేసాడు. అలాగే బార్డర్ అయితే మనకి గోల్డ్ కలర్ తీసుకోవడం జరిగింది. క్రీమ్ కలర్ కాంబినేషన్ మనకి రాక్ డిజైన్ ఇచ్చాడు. మిడిల్ పార్ట్ లో ఫ్లవర్ ప్యాటర్న్, బార్డర్ అయితే ఈ విధంగా మనకి డిజైన్ చేయడం జరిగింది. పిస్తా green colour combination, self print అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. Magenta pink, red and gold colour Lahari combination తో మనకి శారీ క్రియేషన్ అయితే చేశారు. ఇవన్నీ కూడా వెయ్యికి నాలుగు, ఒకటి రెండు వందల యాభై రూపాయలు సమ్మర్ స్పెషల్ offer అనేది ఇస్తున్నాము. Brown colour combination leaf pattern తీసుకున్నాడు. నేవీ బ్లూకి మెరూన్ కలర్ బార్డర్, ఇక్కత్ కాంబినేషన్ తో శారీ క్రియేషన్ అయితే చేశాడు మేడం. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కత్ ఉంటుంది. ప్యూర్ కాటన్, మిక్స్డ్ కాటన్ కాదు. ఏదైనా సరే మేము మిక్స్డ్ కాటన్ అయితే బెడ్షీట్స్ చేసేటప్పుడు ఎలాగైతే నేను వివరంగా చెప్తానో అలాగే వివరంగా చెప్తాను. మీరు ఎటువంటి సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. మిక్స్డ్ కాటన్ అయితే కొంతమందికి ఏంటంటే ప్యూర్ కాటన్ కాకపోతే కొద్దిగా స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి వీలు కాదు కాబట్టి ఏదైనా జెన్యున్ గానే చెప్తాం. ఇదైతే
కెమెరా తిరుగుతుంది, జాగ్రత్త.
కట్ చేయాలి ఆశ.
ఆ కట్ చేసే ఛాన్స్ లేదు.
ఇది ఓకే కొట్టాలా? ఓకే కొట్టి అదే లెవెల్లో కట్ చేయాలి.
Pista green colour combination, flower pattern అయితే pink and gold colour combination తీసుకున్నారు. రస్ట్ కలర్ కాంబినేషన్ బార్డరు, అలాగే శారీ టూ సైడ్స్ కూడా చూసినట్టయితే మనకి రంగోలీ ప్యాటర్న్ లాగా మల్టీ కలర్ యూజ్ చేశాడు. ఇవన్నీ కూడా వెయ్యికి నాలుగు sarees pure cotton. Five thousand above purchasing చేసిన వాళ్ళకి ఫ్రీ పర్చేసింగ్ కూడా ఇచ్చేస్తున్నాము. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.